హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో యూట్యూబ్ మన ఛానల్కి అయితే ఫస్ట్ యూట్యూబ్ డబ్బులు అయితే వచ్చింది. అది ఎంత వచ్చిందో మీ ముందైతే చెప్తాను. సో యూట్యూబ్ డబ్బులు చెప్పే ముందు మీకు ఒక విషయం చెప్పాలి, కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నా. Okay friends, so YouTube channel పెట్టి నేను ఐదు సంవత్సరాలు అయ్యింది. ఐదు సంవత్సరాలు అయితే ఇప్పుడు సంపాదించిన మన యూట్యూబ్ శాలరీ కూడా ఇప్పుడు సంపాదించిన. అలా ఎందుకు లేట్ అయ్యిందంటే, అంటే మనం సాంగ్స్ పెడుతున్నాం కదా, అందువల్ల కొంచెం లేట్ అయ్యింది నాకు. కాపీరైట్ క్లెయిమ్ వల్ల కొంచెం అవి పెట్టుకుంటూ వస్తున్నా. మనం ఇలా డబ్బులు సంపాదించాలి అని కూడా అంత ఐడియా లేదు. అలా సాంగ్స్ పెట్టుకుంటూ మనం మన ఎంటర్టైన్మెంట్గా నేను చేసుకుంటూ వస్తూ ఉన్నా. అసలు చేసుకుంటూ వస్తూ ఉంటే ఈ మధ్యలో ఒక అన్న నాకు తగిలినాడు, అన్న పరిచయం అయ్యాడు. సో మనీ నువ్వు సాంగ్స్ పెట్టుకున్నావు కదా, ఇలా డబ్బులు రావు కదా, ఏం చేస్తున్నావు అని అడిగాడు. అన్న తెలియదన్నా నాకు అన్న. సో ఆ అన్న అయితే నాకు చాలా చాలా హెల్ప్ చేశాడు. ఆ అన్న ఎవరో ఊరు పేరు వచ్చి పుత్తూరు. సో ఆ అన్న పేరు ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను, నెక్స్ట్ వీడియోలో అన్న కూడా చూపిస్తాను. సో చాలా చాలా అంటే నాకు చాలా హెల్ప్ చేశాడు అన్న నాకు కూడా. సో తెలియని తెలియనటివి అంటే యూట్యూబ్లో ఎలా చేసుకో, ఎలా ప్రాసెస్ చేసుకోమని, పలాంది వస్తుంది అప్డేట్ కొత్తది అని అలా చెప్పేవాడు మా అన్న. అలా చెప్తా ఉంటే నేను అన్నీ చేసుకుంటా ఉన్నాను, దగ్గర ఉండి నాకు దగ్గరగా ఉండి యూట్యూబ్లో పడింది కూడా ఆ అన్న వల్లే. అసలు నాకు తెలియదు విషయము. సో డబ్బులు పడింది కూడా అకౌంట్లో అన్న వల్ల అన్ని ప్రాసెస్ అయితే చెప్పించాడు కాబట్టి నాకు అయితే వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఫస్ట్ డబ్బులు పేమెంట్ రావడం కూడా మీరే మీరు మీ సపోర్ట్ వల్లే మాకు డబ్బులు అయితే వచ్చింది. సో చాలా చాలా నాకు శ్రావణికి చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. సో ఇన్ని రోజులకైతే మా కష్టానికైతే ఇప్పుడైతే ఫలితం అయితే ఇప్పుడు వచ్చింది మాకు. సో ఇన్ని రోజులు కష్టానికైతే మాకు పేమెంట్ అయితే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఐదు సంవత్సరాలు ఛానల్ పెడితే ఇప్పుడు సంపాదించిన, అది కూడా వన్ ల్యాక్స్ వచ్చినాకే డబ్బులు వచ్చినాక పడ్డాయి. ఆల్రెడీ నేను ముందునే కానీ ట్రాన్స్ఫర్ చేసుకుంటా అలా పెట్టుకుంటా వచ్చిందంటే ఎప్పుడో డబ్బులు సంపాదించుకుంటూ ఇలా ఉండేవాడిని. సో తెలియక ఇలా చేసుకునేసా. సో చాలా సంతోషంగా ఉంది. సో మీరు ఫస్ట్ టైం మా మాకైతే పేమెంట్ ఇచ్చారు. ఇది ఎంత వచ్చింది ఫస్ట్ మన యూట్యూబ్ ఛానల్కి డబ్బులు ఎంత వచ్చిందో కూడా చెప్తాను మీకు ఎండింగ్లో. సో కొన్ని విషయాలు అయితే మీ ముందు షేర్ చేసుకోవాలి కదా, కొన్ని బాధలు అయితే ఉన్నాయి నా ముందు. సో అంటే అమ్మా నాయన కూడా ఫుల్ సపోర్ట్ ఇచ్చారు నాకు ఇంట్లో, తమ్ముడు కానీ అన్న కానీ వదిన కానీ నాయన కానీ అమ్మ కానీ వాళ్ళందరూ కూడా అమ్మమ్మ కానీ చాలా సపోర్ట్ ఇచ్చారు నాకు. మనీ ఏదైనా వర్క్ వెళ్ళు అక్కడికి వెళ్ళు అనేవాళ్ళు కాదు. అన్న ఫస్ట్లో అన్నయ్య వాళ్ళు, కానీ ఇప్పుడు అనేది లేదు. మధ్యలో తెలిసినాక వాళ్ళు కూడా అమ్మ నాన్న ఏమనేది ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. సో కొంచెం ఫీలింగ్గా ఉంది, ఎందుకంటే కొంచెం బాధగా ఉంది. అమ్మ నాన్న పక్కన లేరు, ఊరికి పోయి ఉన్నారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత తర్వాత బ్యాంక్ అకౌంట్కి అయితే ట్రాన్స్ఫర్ అయింది మనీ, డబ్బులు మనీ. సో అలా ట్రాన్స్ఫర్ అయిన తర్వాత చాలా హ్యాపీగా ఉంది. కొంచెం బాధగా ఉంది, ఎందుకంటే అమ్మ నాన్న లేరు కదా. అమ్మ నాన్న పక్కన ఉంటే వాళ్ళకి చెప్పి చూపించి డబ్బులు ఎంత వచ్చిందమ్మా, ఇప్పుడు ఎలా ఉంది సంతోషంగా వాళ్ళని కూడా సంతోష పెట్టేవాడిని. అమ్మ నాన్న పక్కన లేరు ఈ సమయంలో కూడా. సో ఊరైతే వెళ్ళిపోయారు కదా.
పోనీ ఎప్పటికైనా రాకుండా ఉంటారు, అమ్మ నాన్న సంతోషం పెడతాను. ఫస్ట్ పేమెంట్ వస్తే అమ్మ చేతికి అమ్మ నాన్నకి ఇద్దామని నా ఫీలింగ్ అయితే వచ్చింది. సో అమ్మ నాన్న అయితే లేరు. సో అందువల్ల మీ ముందు వచ్చే పేమెంట్ ఎంత వచ్చిందో కూడా చెప్పాలనుకుని వచ్చేసాం నేను శ్రావణి. సో మా శ్రావణి కూడా నాకు చాలా సపోర్ట్ చేసింది చిన్నప్పటి నుంచి. శ్రావణి ఎవరో కాదు, ఇక్కడ నుంచే మా ఇంట్లోనే పుట్టింది, ఇంట్లోనే పెరిగింది. సో జస్ట్ వాళ్ళ అమ్మ వాళ్ళ కాడికి పోయింది కానీ, సో ఇక్కడ ఉండే చిన్నప్పటి నుంచి ఈడ ఎదిగి ఇక్కడే ఉండి స్కూల్ చదువు చదువుకున్నది. ఇక్కడే మా స్కూల్లో మా మా ఊళ్ళోనే చదువుకున్నది. చదువుకున్న తర్వాత మా కాళహస్తి స్కూల్కి అయితే వేసేసాము. శ్రావణి అయితే నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది మా శ్రావణి, మా మర్దాలు. చాలా మంది కూడా అంటుంటారు ఎవరు కావాలి అమ్మాయి, నాకు మర్దాలే కావాలి అమ్మాయి. ఓకే ఓకే శ్రావణి, సరే ఇప్పుడు మన యూట్యూబ్ యూట్యూబ్ డబ్బుల్ని ఫస్ట్ పేమెంట్ ఏం చేద్దాం?
హుండీలో వేద్దాం మామ.
ఏంది ఉండిలోనా?
హుండీలో.
చూడండి ఫ్రెండ్స్, ఉండిలో వేయాలంటే ఫస్ట్ పేమెంట్ని ఉండిలో వేసామనుకో మళ్ళీ ఉండి దొంగ వస్తే,
అవును మామయ్య, అదొకటే మళ్ళీ భయం, మళ్ళీ ఒకవేళ ఎత్తుకుని వెళ్తే
ఉండి దొంగ వచ్చాడు అనుకో ఇంక ఈసారి ఎట్ట పెట్టి వేస్తాడో ఏమో తెలియదు బొక్క దాంట్లో.
మళ్ళీ ఇంత కష్టపడి మళ్ళీ ఎత్తుకుని వెళ్తాయేమో.
మరి ఉండి ఉండి లేదా ఉన్నాయి. ఎవరైనా ఉండిలో వేయాలంటే తిరుమల ఉండిలో వేయాలని అంటానంటారు. వెంకటేశ్వర స్వామి ఉంది కదా తిరుమల, ఆ ఉండిలో వేయాలని కోరుకుంటున్నాం. తప్పకుండా అయితే వేస్తాము. సో స్వామివారికి అయితే చూసారు ఫ్రెండ్స్, మీరు ఇలానే ఫుల్ సపోర్ట్ చేసుకుంటూ ఇలానే మమ్మల్ని ముందుకు తీసుకువెళ్తే మీ ముందు కామెడీ video's మంచి సాంగ్స్తో అయితే వస్తాము. సో సాంగ్స్ వల్ల ఎందుకంటే చేయలేదు ఇన్ని రోజులు, బ్యాక్ కొంచెం బ్యాక్ ఇచ్చానంటే కొంచెం వెయిట్ చేయించానంటే సాంగ్స్ వల్ల కొంచెం ఇట్లా వల్లే కొంచెం ఇట్లా వల్ల ప్రాబ్లం డబ్బులలో ఎలా పడుతుంది ఏంటి కొంచెం ప్రాసెస్లో ఉన్నాను, అందువల్ల సాంగ్స్ చేయలేదు. సో ఇప్పుడు ఇంక నుంచి మనం రెగ్యులర్ అంటే సండే సండే ఇంక నుండి మన ముందు సాంగ్స్ అయితే వస్తాయి. ఓకే, ఏ సాంగ్ చేయాలన్నా కూడా మనకు మనీ ఉంటేనే కదా మనం సాంగ్ చేయాలి, అవునా కదా? దాని డ్రెస్సింగ్ కానీ మేకప్ బాక్స్ కానీ డ్రెస్సులు ఎన్నెన్ని కలర్ డ్రెస్సులు వేయాలి అన్నీ ఉండాలి కదా. అన్నీ ఉండాలంటే మనకి మనీ ఉండాలి. మనీ ఉంటేనే మనం ఎన్నెన్నో సెట్లు వేసుకుని మంచి మంచి సాంగ్తో మీ ముందుకు వచ్చి వస్తాం. సో అలా లేవు కాబట్టి మీ ముందు గ్యాప్ ఇచ్చాము, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, సారీ. సో మీ ముందు అయితే మంచి సాంగ్స్ అయితే ఇంక నుండి వస్తాము. సో ఇంక నుండి మన ఛానల్కి కూడా ఇంక నుండి మేము ఏ video's పెడితే సపోర్ట్ చేయకుండా వెళ్ళొద్దు. సో ఇంక నుండి మన ఛానల్ కూడా డబ్బులు అయితే ఇంక వస్తుంది. So thank you so much, మీ వల్లే ఇంత మాకు రావడం కానీ డబ్బులు మీ సపోర్ట్ వల్లే మాకు ఇంత వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మన యూట్యూబ్ ఛానల్కి ఎంత వచ్చిందో పేమెంట్ చెప్తున్నా. సో ఈ డైరెక్ట్ చెప్పకూడదు అంటారు చాలా మంది కూడా యూట్యూబర్స్ అయితే. సో ఈ వస్తువులు చూసి చెప్తున్నా. సో మాకు రేడియో అయితే చాలా అంటే చాలా ఉపయోగపడింది. మేము ప్రతి షూటింగ్ వెళ్ళినప్పుడు అంతా ఈ రేడియో ఎత్తుకొని పోతాం. చూసారు ఎలా ఉందో, రేడియో ఎత్తుకు ఎత్తుకొని వెళ్తాం షూటింగ్కి. ఓకే, దీని విలువ ఎంత ఉంటుందంటే వెయ్యి రూపాయలు ఉంటే ఇలాంటివి పది కొనగలం. ఓకే, ఫుల్గా అర్థమైందా? దీని విలువ వెయ్యి రూపాయలు అయితే ఇలాంటివి పది కొనగలం.
ఓకే, పేమెంట్ ఎంత అయిందో మీకు అర్థమై ఉంటుంది. ఓకే శ్రావణి, నీకు ఎలా అనిపిస్తుంది మనకు డబ్బులు వచ్చిందో డబ్బులు వచ్చిందనేసి ఫస్ట్ టైం ఇలా రావడం కానీ మనకి నీకు ఎలా ఫీలింగ్ అవుతుంది?
నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. అత్తయ్య కానీ పక్కన కానీ ఉంటే అత్తలకు గడి చెప్పి చాలా సంతోషపడి ఉంటాడు అత్తలు గడి.
ఫ్రెండ్స్, శ్రావణి కూడా అమ్మ నాన్న ఉంటే పక్కన చాలా హ్యాపీగా ఉంటుంది మామ అని అంటుంది. చూసారా, అమ్మ నాన్న లేకపోయేలా కొంచెం నాకు కొంచెం బాధగా ఉంది. అమ్మ నాన్న ఉంటే పక్కన చేరి డబ్బులు ఎంత ఎలా వచ్చింది, ఎంత వచ్చిందో చూడండి అమ్మ, ఎంత సంపాదించాం యూట్యూబ్ డబ్బులు అనేసి చూపించి చాలా సంతోష పెట్టేవాళ్ళు. అమ్మ నాన్న కూడా లేరు కాబట్టి చాలా బాధగా ఉంది, పక్కన లేరు. పోనీలే, వాళ్ళు ఎప్పటికైనా రాకుండా ఉంటారా, మధ్యలో అయితే వచ్చేస్తారు ఖచ్చితంగా. వాళ్ళని హ్యాపీనెస్ చేస్తాను. ఓకే శ్రావణి, ఈ డబ్బులు రావడం కానీ మన చేతికి ఇంత అమౌంట్ తీసుకోవడం కానీ ఎవరి వల్ల?
మన ఫ్యాన్స్ వల్ల మామ, మన ఫ్యాన్స్ వల్ల, మనం ఫ్యాన్స్ సపోర్ట్ చేస్తే మనకి ఇంత డబ్బులు వచ్చింది.
అవును,
అంతలోనే ఒక అన్నగారు మాకు సపోర్ట్ చేసినాడు, చాలా హ్యాపీగా ఉంది. మీరు సపోర్ట్ చేస్తే ఆ అన్న సపోర్ట్ చేసేలాగా మాకు చాలా హ్యాపీగా ఉంది.
చూసారా చూసారా శ్రావణి కూడా ఏం చెప్పిందో. సో ఈ డబ్బులు రావడం కూడా మీ వల్లే, మీ సపోర్ట్ వల్ల ఎంత వచ్చింది. ఒక అన్న కూడా మాకు సపోర్ట్ చేస్తాడు కాబట్టి ఈ డబ్బులు అన్న వల్ల మీ వల్ల అయితే నాకు డబ్బులు అయితే వచ్చింది. సో అన్న ఎవరో నెక్స్ట్ వీడియో అయితే మీకు ముందు అయితే చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మంచి మంచి video's అయితే మీ ముందుకైతే ఇంకొచ్చేస్తాం. బాయ్.